రాబోయే శ్రీరామనవమి రోజు ఈ రంగు వస్త్రాలు దరిస్తే అదృష్టంతో పాటు అనుకున్నది జరుగుతుంది. ఈ నెల 17వ తేదీన రామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహానీయుని జన్మదినమున ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యలో పట్టాభిషక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు ఆంధ్రప్రదేశ్లోని భద్రాచలము యందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవేతంగా జరుపుతారు. ఈ శ్రీరామనవమి మహాపుణ్యదినం. అయితే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మరిచిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ లభిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజున ఏ రంగు దుస్తులు దరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రామ భక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే పవిత్ర కథలు విందాం. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతను నిరంతర శ్రీరామనామం జపిస్తూ ఉండేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ కూడా ఉంటారు కదా. అలా ఒకరోజు హనుమ ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ కన్నులతో రామనామ పరావశ్యంలో మునిగి తేలుతున్నాడు. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి లఘుశంక తీర్చుకోవాల్సి వచ్చింది. ఆ భక్తుడా సమయంలో కూడా రామనామం జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అనే ఆర్తితో అర్చాడు. అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వారి చుట్టూనా నేను రామనామం కోసం తిరుగుతుంది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రామరాజ్యానికి చేరుకున్నాడు. హనుమ వచ్చేసరికి రామరాజ్యంలో ఒక్కటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయాడని తెలిసి రాముణ్ణి సైనాగారంలోనికి తీసుకెళ్లి పడుకోబెట్టారు అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరినీ లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న ఉన్నారు. రాముల వారు హంసతూలిగా కల్ప మీద వెలికెలా పడుకుని ఉన్నాడు. రాముల వారి వీపు మీద ఒక దెబ్బవాత ఉన్నది. సీతమ్మవారు ఆ వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చాడు అని తెలియడంతో భరత, శత్రుఘ్నులు అలాగే సీతమ్మవారు హనుమను లోపలికి ప్రవేశించమని చెప్పారు. అతను వస్తే ఏ మూలిక తెచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని అంటారు. హనుమ రాముడి దగ్గరికి వెళ్ళాడు అని చెప్పు. హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చే రాముల వారిని చూసిన హనుమాన్ ఉగ్రరూపం దాల్చాడు. అసలు ఎవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశారు. అప్పుడు నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు. అతడు ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బ్రతకగలిగేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అని అన్నాడు. ఆ మాటలు విన్న హనుమాన్ ఆశ్చర్యానికి లోనై జరిగిన అనార్థాన్ని తెలుసుకుని క్షమించమని రాముల వారి పాదాలను ఆశ్రయించాడు. స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్ళాడు. ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తికి మెచ్చి అతనిని తీసుకుని వెంటనే స్వామి వద్దకు వచ్చాడు హనుమాన్. ఆ తర్వాత అమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధకు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకుని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామగానం చేస్తూ హనుమాన్ మరియు ఆ భక్తుడు ఇద్దరూ కూడా కలిసి ఆ వెన్నపూస పూత పూయగా రాముల వారి నొప్పి మంట వారి వీపు మీద వాత అన్నీ కూడా మటుమాయమైపోయాయి. ఇక హనుమాన్ ఆ భక్తుణ్ణి ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూశావా నాయనా, రామనామ మహిమ, రామనామం భక్తుడు పలకటం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకుని తానే బాధపడ్డాడు. అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి యందు ఉండే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపాడు. శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే ఆ అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారమే కాకుండా పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది అని చెప్పాలి. పట్టిందల్లా బంగారం అవుతుంది అని కూడా తెలపవచ్చు. అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు సిద్ధిస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకుని శ్రీరామనవమి రోజున ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరమంతా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.